ఉదయించి ఉదయపురిలో దేవకి తనయుని కొలిచితివమ్మ. దాసులకెల్లను దారి చూపితివే ఓ మీరాబాయి ధరణి దేవుని పెండ్లి ఆడితివే. పతియ పండరినాథుడనుచు పట్టుతో పెండ్లాడెదననుచు పట్టుబట్టి పెండ్లి ఆడితివే. పండారినాథుని భక్తి బ్రహ్మానందము చెందితివే. కసరి మాత పితలు నీకు విషమిడి హింసలు పెట్టి చూడగా నిమిషములోనే విషమును ద్రావితివే ఓ మీరాబాయి సాహస భక్తితో ముక్తి చెందితివే. త్రిలోకసుందరి మీరాబాయి త్రిభువన రాణి మీరాబాయి ఇలమాయల బాపి బ్రోవవే ఓ మీరాబాయి కలనైనా కాగరేవేమి.